ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఫిబ్రవరి నెలలో ఈ రాసుల వారికి అత్యంత అనుకూలంగా ఉంది. అలాగే చాలా లాభాలు ఉన్నాయి. మరి ఆ రాసులు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో ఎవరికైనా తమ భవిష్యత్తు గురించి తెలుసుకోవాలనే ఆరాటం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అందుకే చాలామంది మనలో దినఫలాలు, వారఫలాలు, మాస ఫలాలను తెలుసుకోవడానికి ఎంతో ఆసక్తి చూపుతూ ఉంటారు. వారి రాశి చక్రాలకు సంబంధించిన గ్రహాలను బట్టి మార్పులను గమనించి ఏ రాశి వారికి ఎలా ఉంటుందో అంచనా వేసుకుంటూ ఉంటారు. ఇలా రాశి ఫలాలు అంచనా వేయడం వల్ల తమకు వస్తున్న సమస్యలను వాటిని అధిగమించేందుకు పరిష్కార మార్గాలను మనం తెలుసుకోవడానికి అలాగే ప్రయత్నించవచ్చు. అలాగే మనకు రాబోయే అడ్డంకులను అధిగమించేందుకు అందుకు అనుగుణంగా కూడా మనం ముందుకు వెళ్ళవచ్చు. మరి రెండు వేల ఇరవై సంవత్సరం ఫిబ్రవరి నెలలో మరి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, మరి దానివల్ల మనకి ఏమన్నా లాభం ఉందా, అలాగే మన జీవితానికి సంబంధించి ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, సంపద కానీ, విద్య మరి ఆరోగ్యం వంటి అంశాల గురించి మనం తెలుసుకోవచ్చు. మరి ఏ రాశులు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారి నెలలో ఆర్థిక విషయాలపై ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. ఆర్థిక పరంగా తెలివైన నిర్ణయాలు తీసుకోవాలి. అధిక ఖర్చులు మీపై ఒత్తిడిని పెంచుతాయి. వ్యాపారులకు ఈ నెలలో మంచి అవకాశాలు లభిస్తాయి. మీరు అనుమానం, గందరగోళం ఉంటే మీ తండ్రి నుండి ఏదైనా సరైన మార్గం చూపించమని మీరు వారిని అడిగితే తప్పకుండా మీకు వారి నుంచి మీరు పొందగలుగుతారు. మీకు నమ్మకం వచ్చేంత వరకు ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోకపోవడం చాలా మంచిది. తొందరపాటు నిర్ణయాలు అసలు తీసుకోవద్దు. ఇక మీ వైవాహిక జీవితం గురించి చెప్పాలంటే చాలా సంతోషంగా ఉండబోతుంది ఈ నెలలో. అలాగే మీ జీవిత భాగస్వామితో ప్రేమ జీవితం ఇంకా పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఏదైనా ఆర్థిక పరంగా తెలివైన నిర్ణయాలు తీసుకునే మాసంగా ఈ మాసం ఉంది. ఇక వృషభ రాశి. ఈ రాశి వారు ఈ నెల చాలా ఆనందంగా ఉండబోతున్నారు. పనిలో అనుకూలమైన ఫలితాలు పొందుతారు. మీ పనితీరు వలన మీరు ఎంతో ప్రశంసింపబడతారు. మీ పని పట్ల ఉన్నత అధికారులు కానీ మీ ఉద్యోగంలో చాలా సంతృప్తి చెందుతారు. ఈ సమయంలో మీరు దాని ప్రయోజనాన్ని కూడా పొందుతారు. మీరు ఈ నెలలో మీకు కావాల్సిన ట్రాన్స్ఫర్ కూడా పొందవచ్చు. మీరు ఉద్యోగ మార్పు చేయాలనుకుంటే మీకు ఇది చాలా అవకాశంగా ఉండబోతుంది. ఆర్థిక పరంగా కూడా చాలా అనుకూలమైన సమయం. ఇక మీరు మీ భాగస్వామితో చాలా సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. మీరు వివాహం చేసుకుంటే ఈ నెల మీకు గొప్పగా ఉండబోతుంది. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం బలంగా ఉండబోతుంది. ఈ నెలలో పెద్ద ఆరోగ్య సమస్యలు కూడా ఏమీ లేవు. అలాగే వ్యాపారంలో కూడా లాభాలు కూడా ఉన్నాయి. ఇక మిథున రాశి. ఈ రాశి వారికి ఈ నెలలో మిశ్రమంగా ఉండబోతుంది. మీకు కొన్ని విషయాల్లో ఆందోళన ఉంటుంది. అయితే మీరు ధైర్యంగా ఉండాలి. మీరు మీ ప్రణాళిక ప్రకారం వెళితే మీకు ఖచ్చితంగా ప్రయోజనం లభిస్తుంది. అవసరమైతే మీరు మీ సహోద్యోగుల నుండి సహాయం కూడా తీసుకోవాలి, అలాగే పొందాలి కూడా.
ఇక వ్యాపారం చేసేవారికి ఈ నెల చాలా బాగా ఉండబోతుంది. ఇక ఆర్థిక పరంగా కొంత కష్టంగా ఉండబోతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ వాతావరణం సాధారణంగా ఉండబోతుంది. మీరు ఏదైనా ఆధ్యాత్మిక ప్రాంతానికి లేదా యాత్ర చేసే అవకాశాలు ఈ నెలలో కనిపిస్తున్నాయి. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈ నెలలో రొమాన్స్ పరంగా ప్రత్యేకంగా ఉండబోతుంది. మీరు ఈ నెలలో ఒకరి వైపు ఆకర్షింపబడేవారుగా కనిపిస్తున్నారు. అయితే ప్రేమ విషయంలో ప్రతిపాదన చేయడానికి ముందు వారి మనసులో ఏముందో తెలుసుకోవడం చాలా మంచిది. ముందుగానే విషయం చెప్పడానికి తొందరపడకూడదు. మీరు ఇదివరకు ఎవరితో అయినా ప్రేమలో ఉంటే పెళ్లి చేసుకోవాలని మీ కోరిక నెరవేరబోతుంది. ఇక మీ ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటే ఆస్తి సమస్యలు ఏమైనా ఉంటే వాటికి పరిష్కార దిశగా ఈ నెలలో కనబడుతుంది. ఇక ఉద్యోగులు కానీ వ్యాపారులు కూడా మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంది. ఈ నెలలో మీ ఆరోగ్యం కూడా చాలా ఉండబోతుంది. ఇక సింహరాశి. ఈ రాశి వారికి ఈ నెలలో కొన్ని ఒడిదుడుకులు ఉన్నాయి. ముఖ్యంగా శృంగారపరంగా మీరు చాలా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. అంటే సవాళ్ళను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే మీ భాగస్వామితో మంచి అవగాహన కారణంగా పరిస్థితులు సాధారణంగా మారే సూచనలు కూడా ఉన్నాయి. ఇక మీరు మీ వివాహ జీవితాన్ని పూర్తి స్థాయిలో ఆనందిస్తారు. ఈ సమయంలో మీరు మీ దూకుడు స్వభావాన్ని తగ్గించుకోండి, చాలా మంచిది. ఇక వ్యాపారం చేసేవారు ఈ నెలలో మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక ఆర్థిక పరంగా కూడా బలంగా ఉండబోతుంది. ఆర్థిక పరమైన సమస్యలు కూడా ఉండవు మీకు ఈ నెలలో. ఇక కన్యరాశి. ఈ రాశి వారు ఈ నెలలో పని విషయంలో చాలా ఆందోళన చెందుతారు. మీరు విజయం సాధించాలనుకుంటే మీరు మరింత కష్టపడి ముందుకు వెళ్ళాలి. భవిష్యత్తులో మీరు తప్పులు జరగకుండా గతం నుండి గుణపాఠాలు నేర్చుకోవాలి. గ్రహాలు ఈ నెలలో మారుతున్నందున వాటి ప్రభావం మీపై ప్రతికూలంగా ఉండబోతుంది. దీనివల్ల మీ పనులన్నీ పెండింగ్లో పడిపోతాయి. ఇక ఆర్థిక పరంగా ఈ నెల మంచిగానే ఉండబోతుంది. కానీ అలాగే వైవాహిక జీవితం చూసుకుంటే మీకు చాలా బాగుంటుంది. కుటుంబ జీవితంలో శాంతి అనేది తప్పకుండా ఉంటుంది. ఇక కుటుంబ సభ్యుల నుండి ఆప్యాయత మరియు మద్దతు మీకు తప్పకుండా ఉంటుంది. మీరు మిమ్మల్ని చాలా అదృష్టవంతులుగా భావించుకుంటూ ఉంటారు. ఇక తులారాశి. ఈ రాశి వారికి ఈ నెల పనిలో మంచి ఫలితాలు వస్తాయి. అంతేకాదు గ్రహాల కదలిక వల్ల మీకు పెద్ద పురోగతి కూడా వస్తుంది. ఈ నెల మీరు ఏదైనా కొత్త పనిని ప్రారంభించే వారుగా ఉన్నారు. ఈ నెలలో పరిస్థితులు మీకు అనుకూలంగా మారబోతున్నాయి. ఇక వ్యాపారం చేసేవారికి ఈ నెల చాలా ముఖ్యమైనదిగా ఉండబోతుంది. మీరు మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామ్యంతో సంబంధాలు బాగా ఉండబోతున్నాయి. ఇక మీ మధ్య మంచి సమన్వయం మరియు బలమైన నమ్మకం, అలాగే ఒకరికొకరికి సంతోషం, ఆనందాన్ని ఇచ్చుకునే నెలగా మీకు ఉండబోతుంది. అలాగే ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మీ ప్రయత్నాలు కొన్ని సఫలమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. మరోవైపు మీరు వైఫల్యాలను కూడా ఎదుర్కొన్న వారుగా ఉన్నారు. ఆర్థిక పరంగా నిరాశ ఎదుర్కోవచ్చు. ఆర్థిక పరిమితుల కారణంగా మీరు ఎక్కువ సమయం ఒత్తిడికి లోనవుతారు. అయితే ముఖ్యమైన పనులు నిర్వహించడంలో మీరు విజయవంతం అవుతారు. పని విషయంలో కొంత ఒత్తిడి ఉండవచ్చు. ఇక ఆరోగ్యపరంగా ఈ నెలలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారి ఈ నెలలో ఆరోగ్యం గురించి చాలా ఆందోళన చెందుతారు. మీరు నిర్లక్ష్యంగా ఉంటే సమస్య తీవ్రంగా ఉండబోతుంది.
ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్లు సాధారణంగా ఉండబోతున్నాయి. వ్యాపారులు ఈ నెలలో మంచి ఫలితాలను పొందబోతున్నారు. మీ వ్యాపారాన్ని మరింతగా పెంచడానికి మీరు ఈ నెలలో కృషి చేయాలి. ఇక విద్యార్థులకు ఈ నెలలో అనేక అడ్డంకులు ఎదురు కాబోతున్నాయి. కుటుంబంలో కొన్ని గొడవలు జరగబోతున్నాయి. కుటుంబంలో విభేదాలు లోతుగా ఉంటాయి. మీరు మానసికంగా బాధపడతారు. జీవిత భాగస్వామితో సంబంధాలు కూడా విభేదాలు రావచ్చు. ఆర్థిక పరంగా అకస్మాత్తు సంపద వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి ఈ నెలలో. ఇక మకర రాశి, ఈ రాశి వారికి ఈ నెలలో అంతా శుభప్రదంగా ఉండబోతుంది. మీరు ఆశించిన ఫలితాలను పొందే బలమైన అవకాశాలు మీకు రాబోతున్నాయి. ఆర్థిక పరంగా మీరు ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడానికి ప్రయత్నించే నెలగా ఉండబోతుంది. ఇక వ్యాపారస్తులు, పోటీదారులకు ఈ నెలలో గట్టి పోటీ ఇస్తారు. ఈ నెలలో ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. మీ వైవాహిక జీవితంలో ప్రేమ మరియు ఆనందం ఉండబోతుంది. మీరు మీ జీవిత భాగస్వామితో చాలా సరదాగా గడుపుతారు. తల్లిదండ్రులతో సంబంధాలు చాలా బాగుంటున్నాయి. ఇక రియల్ ఎస్టేట్ కానీ లేదంటే మీరు ఏదైనా వ్యాపారంలో ఉండే కేసులు ఏవైతున్నాయో వాటిలో విజయాన్ని పొందేవారుగా ఈ నెలలో ఉన్నారు మీరు. ఇక కుంభరాశి, ఈ రాశి వారికి ఈ నెలలో పని విషయంలో బాగా ఉండబోతుంది. ఈ నెలలో చాలా సందర్భాల్లో అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ పురోగతికి సంబంధించిన బలమైన అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు ఉపాధి కోసం చూస్తున్నట్లయితే మీరు ఈ నెలలో మంచి ఉద్యోగాన్ని పొందుతారు. మీరు ఇప్పటికే ఉద్యోగం చేస్తుంటే పదోన్నతి పొందే సూచనలు కూడా ఉన్నాయి. అలాగే జీతం పెరుగుదల లాంటి వార్తలను కూడా వినబోతున్నారు. ఇక మరోవైపు మీ ప్రత్యర్థులు ఈ సమయంలో చురుకుగా ఉండబోతారు. మీరు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా ఈ నెల అనుకూలంగా ఉండబోతుంది. మీరు వ్యక్తిగత జీవితంలో జాగ్రత్తగా ఉండాలి. మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడం వల్ల చాలా మంచిది. అలాగే ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మీనరాశి, ఈ నెలలో విద్యార్థులకు చాలా ముఖ్యమైనదిగా ఉండబోతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో తమ ప్రయోజనాలను పొందడానికి చాలా కష్టపడాలి. ఇక అధ్యయనాలపై ఎక్కువ శ్రద్ధ చూపితే చాలా మంచిది. బలమైన విశ్వాసంతో ప్రతి సవాలును సులభంగా ఎదుర్కోగలిగే వారుగా మీరు ఉండబోతున్నారు. ఇక మీరు ఉన్నత విద్యను పొందడానికి ఏమైనా ప్రయత్నాలు చేస్తుంటే మీరు నెల మధ్యలో విజయాన్ని సాధించవచ్చు. ఇది మిమ్మల్ని చాలా సంతోషంగా మరియు ఉత్సాహంగా ఉంచబోతుంది. అయితే పని విషయంలో మీరు చాలా ఆందోళన చెందుతారు. ఆత్మవిశ్వాసంతో అలాగే ఆలోచనాత్మకంగా అడుగు వేస్తే మీరు తప్పకుండా విజయాన్ని పొందుతారు. పరిస్థితులన్నీ మీకు అనుకూలంగా మారిపోతాయి. కుటుంబ జీవితంలో కొంత గందరగోళం ఉండబోతుంది. ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మరి ఫిబ్రవరి నెలలో నెల మాసాలు చూస్తుంటే, నెల మాస రాశి ఫలాలు చూస్తుంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రాశిని బట్టి ఒక్కొక్క విధంగా ఉండబోతుంది. కాబట్టి మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.